మధ్యాహ్న భోజన పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు అల్లు మహాలక్ష్మి, సిఐటియు జిల్లా ఉప అధ్యక్షులు కె నాగమణి, అధ్యక్షతన కార్యదర్శులు కె సుశీల, బి ఉత్తర కలెక్టరేట్ వద్ద జరిగిన ధర్నాలో డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా పరిషత్ గ్రీవెన్స్ లో కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు స్మార్ట్ కిచెన్ సెంటర్ల పేరుతో ప్రైవేటు స్వచ్ఛంద సంస్థలకు కట్టబెట్టేందుకు చేస్తున్న ప్రయత్నాలను తక్షణమే విరమించాలని, స్మార్ట్ కిచెన్ వ్యవస్థ వలన మండలం మొత్తానికి ఒకే దగ్గర వండి వివిధ పాఠశాలలకు పంపించడం వలన వేడి ఆహారం కాకుండా చల్లని ఆహారం పంపించవలసి వస్తోందని, ఇది మధ్యాహ్న భోజన పథకానికి పూర్తి విరుద్ధమైనదన్నారు. ఈ కార్యక్రమంలో T Seethamma, K Kausalya, Y Lakshmi, C Bhudevi, G Prabhavathi తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆడవాళ్ళు చేస్తే ఏదైనా సక్సెస్ అవుద్దని.
మధ్యాహ్న భోజన పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ స్మార్ట్ కిచెన్ అని తీసుకుందో అది కార్మికులకి చాలా నష్టదాయకంగా ఉంది కాబట్టి దీన్ని ఒకసారి ఆలోచించి దీన్ని వెనక్కి తీసుకోవాలని కార్మికులుగా మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే 20 సంవత్సరాల పైబడి మేము ఈ వంటనే నమ్ముకొని, మీరు ఆ రోజు చెప్పారు డ్వాక్రా మహిళలకి మేము ఈ వంటని ఇస్తున్నాము, మీరు చెయ్యండి, మీరు ఆడవాళ్ళు చేస్తే ఏదైనా సక్సెస్ అవుద్దని ఆ రోజు ఈ బరువును మా మీద పెట్టినప్పుడు మేము అది ముందుకు తీసుకెళ్ళాం. ఈ రోజు ప్రభుత్వాలు పౌష్టికాహారం అందిస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నాయి. దాని వెనకాల మా కష్టం ఉందని గుర్తించడం లేదు, జీతాలు పెంచడం లేదు. అలాగే ఒక పిల్లలకి ఇచ్చిన కుకింగ్ కాస్ట్ 9 రూపాయల చిల్లర ఉంది. ఈ రోజు పెరిగిన ధరలకు అనుగుణంగా వండాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అయినా సరే ఇబ్బంది అయినా సరే అప్పులు తెచ్చి మరీ మేము వంట చేస్తున్నాం. దీన్ని మమ్మల్ని మా కష్టాలు గుర్తించకుండా ఈరోజు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే స్మార్ట్ కిచెన్లని, లేదంటే అక్షయ పాత్రని, ఇలా వేరు వేరు పేర్లతో మా ఉపాధిని తీసేసే విధంగా ఆలోచన చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ అక్షయ పాత్రకి ఇచ్చినప్పుడే మేము వ్యతిరేకించాం. కానీ 3 మండలాలకు ఇస్తాము, అది సక్సెస్ అయితే ఆలోచిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈరోజు అది సక్సెస్ కాలేదు. దాని మీద ఎక్కడ కూడా ప్రభుత్వం మాట్లాడడం లేదు.